అందరికీ నమస్కారం ఈరోజు భీమిలి నియోజకవర్గంలో ఏదైతే మధురవాడలో ఉన్న ఈ రైతు బజార్లో నూతనంగా ఏర్పడ్డ ప్రభుత్వం గా ఉండండి సబ్సిడీ రేటు తోటి కందిపప్పు అలాగే క్వాలిటీ రైసు డిస్ట్రిబ్యూషన్ స్టార్టింగ్ కోసం ఇక్కడ రావడం జరిగింది మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదైతే రైతు బజార్లో ఉన్న ఫెసిలిటీస్ బుకింగ్ వెండర్స్ కానీ లేకపోతే కొనుక్కోవడానికి వచ్చిన కస్టమర్స్ కానీ వాళ్ళందరితో కూడా మాట్లాడిన తర్వాత పరిస్థితి చాలా హార్పులుగా ఉంది ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఉద్దేశంతో ఈ కూరగాయలు అలాగే ఏ అయితే మన పళ్ళు పూలు ఇటువంటివి ఉన్నాయో రైతులు పండిస్తా ఉన్నారు వాళ్ళని నేరుగా వాళ్ళ పండించే ప్రోడక్ట్ మొత్తానికి కూడా మార్కెట్ సౌకర్యం కల్పించి తాజాగా కస్టమర్స్కి అందించాలి ఒక సరస్వైన ధరలకు ఆ పండే పంటకి గిట్టుబాటు ధర రావాలంటే మధ్యలో దళారులు లేకుండా నేరుగా వాళ్ళు పండించిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా వాళ్ళు మార్కెట్లో అమ్ముకునే అవకాశం ఉంటే బాగుంటుందనే ఒక ఉద్దేశంతో ఒక కొత్త కాన్సెప్ట్ తోటి ఆ రోజు రాష్ట్రంలో ఈ రైతు బజార్లు స్టార్ట్ చేయడం జరిగింది ఆ రైతు బజార్లు స్టార్ట్ చేసినప్పుడు అది ఒక సెన్సేషన్ ఎందుకంటే అప్పటిదాకా ఈ ఫెసిలిటీస్ కానీ ఆలోచనలు కానీ ఎవరికి రాలా అటువంటిది ఆ చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి రైతు బజార్లు పెట్టినప్పుడు మరి రాష్ట్రంలో అదొక పెద్ద సంచలనానికి ఆ రోజు మార్పు వచ్చింది మరి విశాఖపట్నంలో చూస్తే దాదాపు పదమూడు రైతు బజార్లు మన ఎంఈపీ కానీ శేతముద్ర కానీ అవైతే కోటల్లో ఈరోజు రైతు బజార్లలో గోపాలపట్నం గాజువాకా కేపల్లి మొత్తం పదమూడు ప్లేసుల్లో ఉన్నాయి మనకి ఈ దీంట్లో అట్లానే మధురవాడ మనకు ఉంది ఇటువంటి చేస్తే ఇట్లా కానీ సరైన ఫెసిలిటీస్ అవన్నీ కూడా కల్పించాల్సిన అవసరం ఉంది ఇక్కడికి వచ్చిన దగ్గర కూడా చూసాను నేను లోపలికి ఎంటర్ కావడానికి కూడా అప్రోచ్ ఏదైతే ఉందో అది కూడా యాక్చువల్గా విశాలంగా ప్లేస్ ఉండాలి ప్లేసే తక్కువ ఉంది ఆ ఉన్న ప్లేస్లో కూడా రోడ్డు అటు ఇటు రోడ్డు మీద కొన్ని వెండార్స్ పెట్టుకొని వాళ్ళు కూడా వాళ్ళ డైలీ దీనికోసం వాళ్ళు చేస్తూ ఉన్నారు ఎస్పెషలీ ఆదివారం లాంటి రోజు అయితే లోపలికి రావాలంటే వాళ్ళు చెప్తున్న మాట ప్రకారం రెండు మూడు గంటలు టైం పడుతుంది లోపలికి రావాలంటే అని చెప్తా ఉన్నారు సరే లోపలికి వచ్చిన తర్వాత పని ఫెసిలిటీస్ చూద్దామంటే ఈరోజు మనం ఏదైతే ఆ బియ్యము లేకపోతే కందిపప్పు ఓపెన్ చేయాలనుకున్నామో లోపల చిన్న రూలు పెడితే ఆ రూలు పారుకోవడలేదు సరే ఆ ఇన్ఛార్జి కొత్త అతను ఈరోజు నేను వచ్చాను సార్ నాకు తెలియదు అన్నాడు దిగులుగుండి అతనికి ఏదో సెలవులో ఉంటే అతను కూడా ఐడియా లేకపోయింది బట్ ఏదైనా ఫెసిలిటీస్ వైజ్ అలాగే ఆ రైతులతో మాట్లాడుతూ ఉంటే ఎవరైతే వెంటర్స్ ఉన్నారో వాళ్ళు చెట్లు కింద అలాగే చిన్న చిన్న ప్లాస్టిక్ కవర్లు వేసుకుని దాని కింద వాళ్ళు ఎండకి వానికి తడుస్తూ ఏదో దైవాధీనం వాళ్ళందరూ కూడా వాళ్ళ వ్యాపారాలు సాగిస్తూ ఉన్నారు మరి ఒక పక్క ప్రభుత్వం ఉద్దేశం అయితే రైతులకి అలాగే వచ్చే ఖాతాదారులకి అందరూ కూడా మంచి బెస్ట్ ఫెసిలిటీ ఇస్తారు వాళ్ళకి ఈ సౌకర్యాలు కలిగించాలనే ఉద్దేశం ఉన్నప్పుడు కూడా ఆచరణలో కొంత అది అరగట్లేదు మరి గతంలో నేను ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఈ రైతు కోదారు సంబంధించి అప్పుడు చాలా ఫెసిలిటీస్ ఏర్పాటు చేశాం ఈ ఐదేళ్ళు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద ఏ మాత్రం కూడా పురోగతి లేదు ఇక్కడ ఒక చిన్న కొత్త ఫెసిలిటీస్ కూడా లేకపోగా ఏదో మూలిగా నక్క మీద పడ్డట్టు వాళ్ళ ఎదురికి ఏదో ఫ్రీగానో లేదా నామినల్గా ఉన్న దీన్ని రెంటలు పెంచి దాదాపు వెయ్యి రూపాయల నుంచి ఎనిమిది వేల రూపాయలు కూడా ఆ అమ్మే వస్తువులు బట్టి భారం మొప్పారు ఒక పక్క ఫెసిలిటీస్ క్రియేట్ చేయకపోగా పక్క భారం పెంచారు ఇప్పుడు వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళందరూ కూడా చెప్పేది ఒకటే సార్ మాకు కనీసం బేసిక్ ఫెసిలిటీస్ లేవు దానితో రెంట్లు పెంచారు ఒక పక్క జనాలు రావడానికి కూడా అప్రోచ్ ఇబ్బందిగా ఉంది అలాగే కింద ప్లాట్ఫామ్ కాంక్రీట్ లేకపోవడం వల్ల వర్షం పడుతుంటే బురద దీంతో ఇబ్బంది పడుతున్నారు ఇవన్నీ కూడా అడ్రస్ చేస్తే బాగుంటుంది సార్ అని చెప్పారు తప్పకుండా వాడు చెప్పిన ఇష్యూస్ అన్నీ కూడా చాలా జన్యున్ డెఫినెట్ గా నేను జాయింట్ కలెక్టర్ అలాగే మార్కెటింగ్ అధికారులు కన్సర్న్ ఆఫీసులు అందరితో కూడా మాట్లాడి ఇప్పుడు ఈ రోజు ఏదైతే వాళ్ళు చెప్పిన సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేసి నెంబర్ కూడా ఇక్కడ యాక్చువల్గా ఎయిటీ ఫోర్ షాప్స్ అన్నారు ఇంకా ఎక్కువ షాప్స్ పెట్టాల్సిన డిమాండ్ కూడా ఉంది కాబట్టి అట్లా ప్లేస్ కూడా ఉంది కాబట్టి దీన్ని మొత్తం డిజైన్ కూడా అవసరం చేంజ్ చేసి ఎక్కువ షాప్స్ ఎక్కువ మంది ఉండేటట్టుగా ఫెసిలిటీస్ కూడా క్రియేట్ చేయటం దాంతోపాటు ఈరోజు ఎమ్ఈపి సీతాంధర లేకపోతే అక్కేపాలెం గోపాలపట్టు లాంటి పెద్ద పెద్ద రైతు బజార్లలో ఎలాగో కొన్ని ఫెసిలిటీస్ రోడ్ ఒక సెంటర్లో ఇది పెట్టి అటు ఇటు ఓపెన్ షాపులు పెట్టే విధంగా కూడా సిస్టమ్ ఉంది అది బాగుంటుందా లేకపోతే ఈ ప్లేస్ని బట్టి అలాగే ఎంట్రీ ఒకటి ఎగ్జిట్ ఒకటి కూడా ఉండాలంటారు ఇవన్నీ కూడా ఒకసారి అధికారులతో మాట్లాడి ఏమేమి మనం చేయడానికి అవకాశం ఉంటుంది అవన్నీ కూడా చేసి దీన్ని ఒక మంచి మోడల్ రైతు బజారుగా చేయాలనే ఆలోచన ఉంది మరి తప్పకుండా ఈ ప్రభుత్వం అయితే హయ్యెస్ట్ ప్రయారిటీ రైతు బజార్లకు ఇచ్చింది మరి ఈరోజు కందిపప్పు కానీ అలాగే బియ్యం కానీ మళ్ళీ సబ్సిడీ రేట్లకు ఎందుకంటే మార్కెట్లో ధరలు కంట్రోల్ చేయాలి లేకపోతే ఈ వ్యాపారస్తులు దీనివల్ల ఖాతా వినియోగదారులు ఇబ్బంది ఉద్దేశంతో ప్రభుత్వం రేటు ఫిక్స్ చేసి ఏదైతే బయట మార్కెట్లో ఎలా ఉన్నా క్రాస్ సబ్సిడీ ప్రభుత్వం పేరు చేస్తాం తప్ప ఖాతాదారులపైన ప్రజలపైన భారం పడకూడదు ఉద్దేశంతో ఈరోజు ఫిక్స్డ్ రైస్ కింద కందిపప్పు క్వాలిటీ కందిపప్పు బియ్యం ఇస్తా ఉన్నారు ఈ రైతు బజార్లోనే కాకుండా ఇంకో ఫెసిలిటీ కూడా ఇచ్చారు మాకు ఏదైతే డి మార్ట్ లేకపోతే రిలయన్స్ ఫ్రెష్ ఇటువంటి సూపర్ మల్టీ సూ సూపర్ మార్కెట్స్ ఉన్నాయో ఆ మార్కెట్లో కూడా ఒక స్పెషల్ కౌంటర్స్ వీటి కోసం పెట్టి ఇది ఏ అయితే ఇస్తా ఉన్నారో అదే రేటుకి ఆ సూపర్ మార్కెట్లో కూడా ఈ ప్రొడక్ట్స్ అన్ని ఇచ్చే విధంగా కూడా ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు దీన్ని కూడా అందరూ అవైలవ్ చేసుకోవాలని చెప్పి కూడా కోరుకుంటూ దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాం త్వరలోనే అధికారులను కూడా తీసుకొని వచ్చి ఒకసారి దిని మీద కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఏమేంటి ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలి యాక్చువల్గా నా ఉద్దేశం అయితే అసలు కొంతమంది నేను మా రైతులతో మాట్లాడితే ఒక్కసారి మిగిలిపోయిన కూరగాయలు లేకపోతే ఏం చేస్తారంటే ఏం చేసేది లేదు సార్ పాడైపోతే మాకు రక్ష జరుగుతాం కూడా చెప్పారు అటువంటి వాళ్ళకి అవసరం వస్తే ఏదైనా అందరికి సెంట్రలైజ్డ్ కోల్డ్ స్టోరేజ్ లాంటిదైనా పెట్టుకొని ఆ మిగిలిపోయిన సేల్ కాకుండా ఉంటే వాళ్ళు అక్కడ స్టోర్ చేసుకుంటే కొంత ఎక్కువ కాలం అవి నెల్లు ఉంటాయి కాబట్టి అటువంటి ఫెసిలిటీ కూడా ఏదైనా సెంట్రలైజ్డ్ కోల్డ్ స్టోరేజ్ లాంటిది కానీ ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది త్వరలోనే దీని మీద ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఈ ఫెసిలిటీస్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి దీన్ని ఒక మంచి మోడల్ రైతు బజార్గా చేయాలనేది ఆలోచన సార్ గసాల్లో టీడీపీ కాన్వెన్సీగా ఉండేటప్పుడు మినీ మార్కెట్ అక్కడ కానీ ఐదు వేలలో గణేష్ కనుమార్గ్ అయ్యి తర్వాత ఎగ్జాంపుల్ మార్కుల్స్ లో అన్న క్యాంటీన్ పక్కన ఒక మోడల్ గా తయారు చేశారండి ఆల్రెడీ దాని మొత్తం ఆసాంగిక కార్యకలాపం నిలయంగా మారింది తర్వాత మధురవాడే అలాగే మధురవాడి జాంక్షన్ దగ్గర కూడా అక్కడ కూడా షాపులన్నీ దానికోసం ఇస్టి అరవై లక్షలు చేశారు అప్పుడు కూడా వాళ్ళందరూ రావడం జాతరలో నైట్ లో ఆకర్షణలు ఎన్ని కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ పూర్తిగా మరుగులు పడిపోతున్నాయి కాబట్టి వాటిని మీరు అన్నట్టు అసాంఘ కార్యకలాపాలకు హెడ్ క్వార్టర్స్ లో తయారు చేశారు ప్రభుత్వం దృష్టే లేదు కాబట్టి ఇటు అంటే మళ్ళీ మన మన లోకల్ మేనిఫెస్టోలో కూడా పెట్టాము అవన్నీ ఇవన్నీ కూడా మొత్తం అవన్నీ అన్న అన్నకాంట్లు రీఓపెన్ చేస్తా ఉన్నాం త్వరలోనే ఇట్ హౌసింగ్ ఏదైతే కంప్లీట్ చేసి మనం హ్యాండ్ ఓవర్ చేస్తున్నాయో ఏదేళ్లలో వాటిని నిర్లక్ష్యం చేశారు అయిపో హ్యాండ్ ఓవర్ చేస్తా ఉన్నాం అట్లాగే మీరు చెప్పిన జోస్ కానీ మిగతా ఈ చిన్న చిన్న ఇవన్నీ కూడా దృష్టి పెట్టి అవన్నీ మళ్ళీ పాత ఆ పూర్వ వైభవం మళ్ళీ ఖచ్చితంగా తీసి ప్రజలకు తెలియజేస్తారు ఖచ్చితంగా అది మీడియా ఫోర్త్ ఫోర్త్స్ట్ దానికి గౌరవం చెప్పని కంప్లీట్ దాని దానికి అది గౌరవం ఉంది మాకు కాకపోతే ఏంటంటే కొంతమంది ఈరోజు మీడియా వాళ్ళ పరిధులు దాటి వాళ్ళు ఒక భయాసుడిగా కొన్ని పార్టీలకు కొమ్ము కాయడం కోసం వాస్తవాలకు సంబంధం లేకుండా వాళ్ళు ఏదో వాళ్ళకి సంబంధించిన వార్తలు రాస్తూ ఉన్నారు నిన్న వాళ్ళు రకరకాల రాసిన పేపర్లో ఈ ఫ్రంట్ పేజీలో తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే వచ్చిందో అది స్టీల్ ప్లాంట్ సంబంధించి యూ టర్న్ తీసుకుంది అని చెప్పి ఒక డెరిగేటరీగా ఒక డిఫై డిఫైన్ చేసే స్టేట్మెంట్ ఒకటి ఒక కరెస్పాండెంట్ ఒక రాయడం జరిగింది అంటే ఏదైనా ఒక న్యూస్ రాసే ముందు నేను ఏదైనా బేస్ ఉండాలి నేను కూడా గతంలో జర్నలిస్ట్గా పనిచేశాను న్యూస్ ప్రభుత్వం మినిమం ఎంక్వైరీ చేయాలి లేకపోతే ఎవరన్నా క్లారిఫికేషన్ అడగాలి లోకల్లో ఎమ్మెల్యేలో ఎంపీలను లేకపోతే ఆ కన్సర్ట్ ఆఫీసులు అడిగి ఏంటి ఉందని అడిగి ఆ తర్వాత వాళ్ళు ఏదో పోయాలి అలా కాకుండా వాళ్ళు స్టోర్చి రాశారు అంటే గవర్నమెంట్ని డిఫెండ్ చేయాలని ఉద్దేశం ఉంది ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రత్యేకించి ప్రధానమంత్రి గారి దగ్గర నుంచి ఈరోజు ఉక్కు శాఖ మంత్రి కూడా విశాఖపట్ చేస్తా ఉన్నారు అతను అందరూ మాట్లాడారు ఇప్పుడు కూడా దీన్ని యూ టర్న్ లేదు లేకపోతే వై టర్న్ లేదు ఏదైతే గతంలో ఎన్నికల గురించి చెప్పావు స్టీల్ బ్యాండ్ కాపాడతామని దానికి స్టాండ్ బై ఇట్ ఖచ్చితంగా దాన్ని స్టీల్ బ్యాండ్ ప్రైవేటైజేషన్ కాకుండా ఖచ్చితంగా కాపాడతాం మా అందరికీ భావిస్తుంది నేను దానికోసం రిజెన్ చేసిన అలాగే పల్లాసీని అయితే ఆమర్హేసినట్టు అందరం కూడా కంప్లీట్గా ఉన్నాం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం అటువంటి తప్పుడు వార్తలు రాసే వాళ్ళకి మాత్రమే ఇటువంటి చర్చనీ జరుగుతాయి ఎందుకంటే ప్రజలు ఎమోషనల్గా ఉంటారు మనం మేము ఇక్కడ ఫిలిం క్లబ్ విజిట్కి వెళ్ళాం మన పి తిమ్మాపురంలో వెళ్ళినప్పుడు నాతో పాటు అక్కడ వైఎస్ఆర్ లాన్స్ అని దాన్ని పెట్టారు పిల్లర్ క్లబ్ ఎవరో ఒక మెంబరు వాడిని తర్వాత కాపాడ్డా నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు తీసేస్తారా పేర్లు గీళ్ళు ఏదైనా గవర్నమెంట్ చూసుకుంటుందంటే సార్ నేను క్లబ్ మెంబర్ని నాకు ఎమోషన్స్ నాకు నా ఉన్నా కాకుండా ఈ క్లబ్కి అసలు వైఎస్ఆర్ సంబంధం సార్ ఎలా లాన్స్ పెడతారని చెప్పి వాడు కోపం తీసేశారు అది వేరు అటువంటి ఏదన్నా ఇటువంటి వార్తలు తప్పుడు వార్తలు రాసినప్పుడు లేదా చేసినప్పుడు ప్రజలు కొంత ఎమోషనల్గా చేస్తూ ఉంటారు కాబట్టి దాన్ని అట్లనే మేము వాళ్ళని ఎంకరేజ్ చేయం మీడియా కూడా సమయం పాడేల్సిన అవసరం ఉంటుంది